నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ అండి. మరి బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదండి, ఇది వచ్చి మన వాటర్ మెలన్ ప్లాటు. ఇది మనం ఇప్పటివరకు ఈ ప్లాట్ పైన అయితే కొన్ని వీడియోస్ అయితే ఛానల్ ద్వారా అందించాము. ఈ ఇయర్ ఈ క్రాప్లో మనము ఒక 3 స్ప్రేల గురించి అయితే వీడియోస్ అయితే ఆల్రెడీ ఛానల్ ద్వారా అయితే అందించాము. మరి ఈ వీడియోలో మనము 22, 23 రోజుల్లో అయితే మనమైతే పూతకి, పిందికి మరియు పురుగు దోమకు సంబంధించి ఒక స్ప్రేయింగ్ అయితే జరపడం జరిగింది, 4వ స్ప్రేయింగ్. మరి ఈ స్ప్రేయింగ్లో మనం ఎటువంటి మందులను స్ప్రే చేసాము, రిజల్ట్ ఎలా ఉందని చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఛానల్లో త్వర త్వరగా ఈ వాటర్ మెలన్ పైన అప్డేట్స్ మీకు ఇవ్వడానికి ఈ వీడియోకి అయితే ఒక టార్గెట్ ఇస్తున్నానండి రైతులకి. కేవలం ఒక 150 లైక్లు ఈ వీడియోకి మీరు ఇచ్చినట్లయితే నెక్స్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ వాటర్ మెలన్ క్రాప్ పైన ఏం మెయింటెనెన్స్ చేశాను, మనకు క్రాప్ ఫ్రూట్ సెట్టింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎలా ఉందని చెప్పి నెక్స్ట్ వీడియో నేను త్వర త్వరగా అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. జస్ట్ 150 లైక్లు అయితే ఈ వీడియోకి అయితే టార్గెట్ అనమాట. సో వీడియోని అయితే కంప్లీట్గా అయితే వాచ్ చేయండి. సో డీటెయిల్స్ అయితే మీకు వీడియోలో అయితే కంప్లీట్గా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. మరి మన పుచ్చ తోటలో 22, 23 రోజుల సమయంలో అయితే మనకు పూతలు అయితే స్టార్ట్ అయ్యాయండి. అక్కడక్కడ సన్నగా మనకు పిందెలు కూడా రావడం అయితే జరుగుతుంది. మరి ఈ పిందెల్ని మనకు ఎక్కువగా ఈ సమయంలో డ్యామేజ్ చేసేది వచ్చి పచ్చ పురుగు, తెల్ల పురుగు అనేటివి అయితే ఉంటాయండి. ఇవి మనకు కాయలకి చిన్న చిన్న రంధ్రాలు చేసి కాయల్ని డ్రాప్ అవడం జరుగుతుంది, లేదంటే కాయ గ్రోత్లో ఉన్నా కానీ కాయ సొట్టబోతుంది. ఇటువంటి కాయనైతే మనకు కటింగ్లో అయితే తీసుకోరనమాట. ఇటువంటి డ్యామేజ్ రాకుండా క్రాప్ పైన మనమైతే ఫ్లక్సమెటమైడ్ 10% EC అనే టెక్నికల్ని అయితే స్ప్రే చేశాము. ఇది పురుగులపైన మరియు దోమలపైన మనకు బాగా పనిచేస్తుంది. దీంతో పాటుగా మనము పంటపై అధిక పూత అలానే వచ్చినటువంటి పిందెలు కాయలుగా మార్చడానికి మనము కప్పా పైక సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అని మనకు ఇది మహతి ఎకోటెక్ నుండి కొత్త ప్రోడక్ట్ అండి. అవుట్ సైడ్ ఎక్కడా దొరకదు మనకు. సో నేను మొదటిసారిగా నా పంట పైన అయితే ట్రయల్ వేస్తున్నాను. సో మనకు ఇది వచ్చి కంప్లీట్గా ఒక ఆర్గానిక్ మ్యాటర్తో అయితే తయారు చేస్తారనమాట. సో ఇది పిందెని మనకు డ్రాప్ అవ్వకుండా కాయగా కన్వర్ట్ చేయడానికి అలానే మంచిగా పూత రావడానికి అయితే ఇదైతే యూజ్ అవుతుందని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే చెప్పారు. సో నేనైతే నా క్రాప్ పైన ట్రయల్ కోసం అయితే తెప్పించి స్ప్రే చేశానండి. మనకు ఇది మొదటి దశలో వచ్చేటటువంటి పిందెని రక్షించుకుంటే మంచి దిగుబడి తీసుకునేదానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో అందుకని చెప్పి ఈ ప్రోడక్ట్ని అయితే తెప్పించి యూజ్ చేశాను. ఇంకో 1 వీక్లో మీకైతే ఈ ప్రోడక్ట్ రిజల్ట్ ఎలా ఉందని చెప్తానన్నమాట. మరి కప్పా ప్రోడక్ట్ రిజల్ట్స్ నేను 1 వీక్ తర్వాత మీకు నెక్స్ట్ వీడియో అయితే ఇస్తాను. ఆ వీడియో మీకు త్వరగా అప్డేట్ చేయాలనుకున్నట్టయితే ఈ వీడియోకి 150 లైక్లు మీరు త్వర త్వరగా చేస్తే నెక్స్ట్ వీడియో నేను కూడా త్వర త్వరగా అయితే ఇస్తాను. అలానే ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబాల్ని కూడా మర్చిపోకుండా ఆన్ చేసుకోగలరు.